హాయ్ అండి. ఒక ఆడపిల్లకి పెళ్లి చేస్తే మగపిల్లాడు వచ్చి మా ఇంట్లో ప్రతి ఫంక్షన్కి తీసుకెళ్తాము, మా ఇంట్లో ప్రతి దానికి వెళ్తాము, ఫంక్షన్లకు తీసుకెళ్తాం, పూజలకు తీసుకెళ్తాం, గుళ్ళకి తీసుకెళ్తాం, అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి అన్ని చోట్లకి తీసుకెళ్తామని అడుగుతుంటే ఏ రకంగా పంపించగలుగుతున్నారు? అయినా ఒక తాండాలో ఉన్న మనుషులు ఒక ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నాను అంటే 60 లక్షల రూపాయల కట్నం ఎలా ఇవ్వగలుగుతున్నారు? అసలు ఏమనుకుంటున్నారు మీ గురించి మీరు? 60 లక్షలు కట్నమా? ఎక్కడికి పోతుంది? వాడు ఆ అమ్మాయిని పిలిపించి, పేర్లు చెప్పడం ఇష్టం లేక చెప్తున్నాను, పిలిపించి మా అన్నయ్య కొడుకు ఫంక్షను బర్త్డే తీసుకెళ్తారమ్మని చెప్పి తీసుకెళ్ళి నువ్వు ఎవరికో చాటింగ్ చేశావని శారీరకంగా చిత్రహింసలు పెట్టి ఆ అమ్మాయితో లైంగికంగా ఇబ్బందికి గురి చేసి దారుణాది దారుణంగా అమ్మాయిని హింస పెట్టి గాయపరిచి పంపించాట ఇంటికి. తల్లి అడిగింది, ఏంటమ్మా నీరసంగా ఉన్నావు, ఎందుకు అలా ఉన్నావు? మా అమ్మాయిని పెళ్ళయ్యేదాకా మేము పంపించమండి అని చెప్పలేరా మీరు? చెప్పలేరా? ఇది తెచ్చుకునైనా ఆడపిల్ల తల్లిదండ్రులు మారండి. అంతా మారింది, జనరేషన్ మారింది, ఫోటోషూట్లని వెళ్ళిపోతున్నారు, ట్రిప్పులకి వెళ్తున్నారు. మేము కూడా పంపిస్తే తప్పేముంది, పంపించకపోతే ఆ పెళ్లి కొడుకు ఏమైనా అలుగుతాడేమో, ఇట్లాంటివి ఏమి అనుకోమాకండి. పూర్వం రోజులు అన్నీ ఎలా సాఫీగా సాగి ఎంత బాగున్నారు ఆడపిల్లలు, కాపురాలు ఆడపిల్లలు. ఇలా అరేంజ్డ్ మ్యారేజ్ చేసినప్పుడన్నా కనీసం మీరు మా అమ్మాయిని పెళ్ళయ్యేదాకా ఇక్కడికి పంపించమని చెప్పేసేయండి. ఇప్పుడు చూడండి, మీ అమ్మాయి పురుగుల మందు తాగింది, ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. అతని మీద ఎన్ని కేసులు పెట్టి ఎంత చేసినా మీ పోయిన అమ్మాయి తిరిగి వస్తుందా చెప్పండి? పెళ్ళిళ్ళు కాకముందు ట్రిప్పులు ఏంటి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం ఏంటి, తీసుకెళ్ళటం ఏంటి, వాడు హోటల్ ఓయో రూమ్కి తీసుకెళ్ళటం ఏంటి, ఈ అమ్మాయి అక్కడి నుంచి మీకు ఫోన్ చేయకుండా కనీసం వాడు మళ్ళీ దాంట్లో మెసేజ్ పెట్టడం, నువ్వు చచ్చిపో నాకు ఇబ్బంది ఏం లేదు, నువ్వు చచ్చిపోవడమే నాకు కావాలి, నిన్ను నేను పెళ్లి చేసుకోను అని చెప్పటం. ఎందుకు చేసుకుంటాడండి పెళ్ళి? అంత అయిపోయిన తర్వాత ఇంకో 60 లక్షల రూపాయలకి ఇంకో కట్నం, ఇంకో కోటి రూపాయలకి మీలాంటి కట్నాలు ఇచ్చేవాళ్ళు ఉన్నంతసేపు వాడి బేరాలు సాగుతూనే ఉంటాయి. అంతేనా? కట్నాలు అనేవి ఎప్పుడైతే మాంతారో సమాజం బాగుపడుతుంది. అది మీ ఖర్చులు మీరు పెట్టుకోండి, మా ఖర్చులు మేము పెట్టుకుంటాం, అంశమైతే పెళ్లి చేయండి అని చెప్పారనుకోండి, ఎవ్వరు ఎవరిని సాధించేది ఉండదు. ఎక్కువ డిమాండ్ చేసి నేను 60 లక్షలు ఇచ్చి కొనుక్కున్నాను, నువ్వు మూసుకుపడి ఉండరా అని ఆడపిల్లలకి, కట్నం తేకపోతే నా ఇంటికి రావద్దని చెప్పి మగపిల్లలకి బలుపు, ఇవన్నీ లేకుండా ఉండాలి అంటే ఎవరు ఖర్చులు పెట్టుకుని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోండమ్మా, అప్పుడు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అర్థమవుతుందా? ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలి. పోలీసులు వాడిని వెంటనే అరెస్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.